Hello friends, welcome back to our channel. Saudi Arabia పురావస్తు శాఖ ఈజిప్టులోని పిరమిడ్స్ కంటే చాలా పురాతనమైన కట్టడాలను కనుగొన్నారు. క్రీస్తు పూర్వం 10,000 నుంచి 5,000 సంవత్సరాల కాలానికి సంబంధించిన కట్టడాలుగా వీటిని భావిస్తున్నారు. వాయువ్య అరేబియాలో 7,000 సంవత్సరాల పురాతన దీర్ఘ చతురస్రాకార రాతి నిర్మాణాలపై పురావస్తు శాఖ చేస్తున్న సర్వేలో ఈ కట్టడాలు కనుగొన్నారు. నిజానికి ఈ కట్టడాలు 1970లోనే వెలుగులోకి వచ్చాయి. కానీ అప్పటి నుంచి వీటి గురించిన సమాచారం అంతు చిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఈ కట్టడాలు దీర్ఘ చతురస్రాకారంలో ఉండటంతో వీటికి ముస్టాటిల్స్ అని పేరు పెట్టారు. దానికి అరబిక్లో దీర్ఘ చతురస్రం అని అర్థం ఉంటుంది. ఇవి 20 నుంచి 620 మీటర్ల వరకు భారీ రాతి నిర్మాణాలతో ఉన్నాయి. సౌదీ అరేబియాలోని అలులా, ఖైబర్ కౌంటీ ప్రాంతాలలో అధిక భాగం ఉన్నాయి. ఈ ప్రాంతంపై ఇప్పటివరకు జరిగిన అతిపెద్దదైన పురావస్తు అధ్యయనమైన దీనిని వెస్టర్న్ ఆస్ట్రేలియా విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకుల బృందం నిర్వహించింది. సుమారు 350 వైమానిక సర్వేలతో ఈ పరిశోధనను నిర్వహించారు. క్రమబద్ధమైన రిమోట్ సెన్సింగ్ ద్వారా 641 ముస్టాటిల్స్ను కనుగొన్నారు. గతంలో ఉనికిలోకి వచ్చిన వాటికంటే దాదాపు 2 రెట్లు ఎక్కువ. కట్టడాల్లో ప్రత్యేకమైన ప్రవేశ మార్గాలు, వ్యవస్థీకృత గదులు, పొడవాటి ప్రాంగణ నిర్మాణాలు ఉన్నాయి. ఈ స్మారక కట్టడాలను నిర్మించడానికి ఈ ప్రాంతంలో నివసించిన పూర్వ సమాజాల భాగస్వామ్య నమ్మకాలు వీటిని నిర్మించడానికి దోహదపడ్డాయని పరిశోధకులు తెలిపారు. ఈ కట్టడాలపై రేడియో కార్బన్ పరీక్ష నిర్వహించిన తర్వాత అవి నియోలిథిక్ కాలంకు చెందినవిగా కనుగొన్నారు. ఎముకల ఆధారంగా ఈ ప్రాంతంలో గుర్తు తెలియని దేవుళ్లకు పశుబలులు జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే సౌదీ అరేబియాలో 8,000లో పురాతన ఆలయం బయటపడింది. ఆలయ అవశేషాలు ఆ ప్రాంతాన్ని ఆ దేశపు పురావస్తు శాఖ కనుగొంది. ఆ పురాతన ఆలయానికి సంబంధించిన అవశేషాలకు సంబంధించిన ఫోటోలను పురావస్తు శాఖ సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్గా మారింది. సౌదీ ప్రైమ్ ఏజెన్సీ నివేదిక ప్రకారం సౌదీ అరేబియా రాజధాని అయిన రియాద్కు నైరుతి దిశలో ఉన్న ఆల్ఫాలో 8,000 సంవత్సరాల నాటి పురాతన ఆలయం కనుగొనబడింది. ఒకప్పుడు అక్కడ ఆల్ఫా ప్రజలు పూజలు చేసేందుకు ఈ ఆలయానికి వచ్చేవారని తెలుస్తోంది. ఆ దేశ పురావస్తు శాఖ శాస్త్రజ్ఞుల బృందం కొత్త సాంకేతికత సహాయంతో మతపరమైన కేంద్రాన్ని వెలికితీసింది. ఆల్ఫా సైట్లో పరిశోధన కోసం ఇంకా చాలా అవశేషాలు కనుగొన్నారు. ఆ ఆధారాన్నింటినీ పరిశోధనకు పంపారు. సౌదీ గెజిట్ ప్రకారం ఆల్ఫాలోని ఈ ముఖ్యమైన ప్రాంతం గత 40 సంవత్సరాలుగా పురావస్తు శాఖ ప్రజలకు హాట్స్పాట్గా ఉంటుంది.
ఆ ప్రాంత ప్రజలు ఎక్కువగా పూజలు చేసేవారని, ఆలయాలు ఎక్కువగా ఉండేవని తెలుస్తోంది. అలాగే నీరు కోసం కొత్త సాంకేతికతను అప్పటి ప్రజలు ఉపయోగించేవారని, రోజువారీ జీవితంలో ఎలాంటి పనులు చేసేవారని, వారి జీవనశైలి ఎలా ఉండేది అనే విషయాలపై నిపుణులు పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పటికే ఆల్ఫా ప్రజలకు సంబంధించిన జీవనశైలి, వారి ప్రాంత సమాచారం నిపుణులకు అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.